నేను పెద్దగా ప్రసంగం చేయను. కొంత ఆరోగ్యం కూడా, అంటే గత 4 రోజులుగా ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత బాగా జలుబు చేసింది. అందువల్ల కొంత కార్యక్రమంలో కూడా పాల్గొగలుగుతానా లేదని నాకు అనుమానంగా ఉండింది. కానీ మురళీమోహన్ గారి మీద ఉన్న ప్రేమ, ఆయన చూసిన ఆయనలో ఉన్నటువంటి ప్రతిభ, దాన్ని తప్పనిసరిగా గుర్తించి కార్యక్రమానికి వెళ్ళాలనే ఉత్సాహంతో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చానని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక దశాబ్ద కాలం కూడా సినిమా రంగంలో నటులు నిలదొక్కుకోలేకున్నారు. ఆ పెద్దలు తెలుగు చలనచిత్ర కళామ తల్లికి రెండు నేత్రాలైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, వాళ్ళ విషయం పక్కన పెడితే ప్రస్తుతం మనం చూస్తున్నట్టు యొక్క ఈరోజు మన సన్మాన గ్రహీతలంటే యొక్క మురళీమోహన్ గారు మరి 80 సంవత్సరాల వయసులో కూడా ఇంకా యువకుడుగా ఆయన సినిమాలో నటిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఉత్సాహం కూడా నటిస్తారని అంటే నమ్మకం కూడా నాకుంది. నాకు అన్నిటికన్నా మురళీమోహన్ గారు నచ్చింది ఏంటంటే క్రమశిక్షణ. జీవితంలో అందరూ క్రమశిక్షణ పాటించాలి. క్రమశిక్షణావంతమైన దేశం శక్తివంతమైన దేశంగా తయారవుతుంది. వారి జీవితం నుంచి మనందరూ, ముఖ్యంగా యువతరం నేర్చుకోవాల్సింది క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానం. రెండవది నిజాయితీ. ఆ నిజాయితీకి ఈ ప్రాణం ఇచ్చే యొక్క వ్యక్తిత్వం. మూడవది ఎలాంటి పరిస్థితులైనా సరే ఆనందంగా, ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా, అపజయాలు ఎదురైనప్పటికీ, లేదా జయంతో పొంగిపోయి అపజయంతో కుంగిపోకుండా దేనినైనా కూడా స్వీకరించగలిగే యొక్క ఆ స్థితిని తీసుకురావడం అవుతుందో అదే వారి ఆరోగ్యానికి ముఖ్యమైన కారణం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. జీవితంలో ఎంత ఎత్తు ఎదిగినా తాను సగటి మనుషులు అనుకునే మురళీమోహన్ గారి మనస్తత్వమే వారిని జీవితంలో ముందుకు నడిపించింది, కాపాడింది, ఉన్నత శిఖరాలకు చేర్చిందని నాకు అనిపిస్తూ ఉంటుంది.